ఫన్ ఎమోషన్స్తో ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిన సింగిల్ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల రూపంలో దూసుకుపోతోంది. శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్, కేతికా శర్మ, ఇవానా తదితరులు నటించిన ఈ సినిమా సినీ విమర్శకులు, సాధారణ ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో రూపొందింది ఈ సినిమా. కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. విద్యా కొప్పినీడు, భానుప్రతాప్, రియాజ్ చౌదరి నిర్మాతలుగా చేశారు. ఈ సినిమా మే తొమ్మిదో తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా నాలుగో రోజు వసూళ్లు చూద్దాం. సింగిల్ సినిమాని సుమారు పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ ఏడు కోట్లుగా వాల్యూ కట్టారు ట్రేడ్ వర్గాలు. ఈ చిత్రాన్ని సుమారు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఏడున్నర కోట్ల షేర్ కలెక్షన్స్ టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ ప్రారంభించింది ఈ సినిమా. తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ మూవీ ఇటీవల కాలంలో వచ్చిన సినిమాల కంటే టాప్ కలెక్షన్సే నమోదు చేసింది. తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, ఇతర స్టేట్స్లో ఈ సినిమా మంచి కలెక్షన్స్ నమోదు చేసింది. ఓవర్సీస్లో కూడా సుమారు ఐదు లక్షల డాలర్ల వసూళ్లు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు నాలుగు కోట్ల పదిహేను లక్షల రేంజ్ వసూళ్లు వచ్చాయి. ఇక రెండో రోజు ఏడు కోట్ల ఐదు లక్షలు తీసుకువచ్చింది. మొత్తంగా పదకొండు కోట్ల ఇరవై లక్షల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. మూడు రోజులకి పదహారు కోట్ల ముప్పై లక్షల వసూళ్లు వస్తే నాలుగు రోజులకి పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షల వసూళ్లు తీసుకొచ్చి లాభాల్లోకి వచ్చింది సినిమా. వీకెండ్ కావడంతో వసూళ్లు మరింత పెరిగాయి. శ్రీ విష్ణు నటన అందరూ మెచ్చుకుంటున్నారు. ఇక బుక్ my షోలో కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే యాభై వేల టికెట్లు హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. రెండో రోజు కూడా అదే జోరు కనిపించింది. ఇక నాలుగో రోజు కూడా వసూళ్లు మరింత క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది వసూళ్ల పరంగా. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లో కూడా సింగిల్ కింగ్ అనిపించుకుంటోంది. యుఎస్ మార్కెట్లో వన్ మిలియన్ రేస్లో కనిపిస్తోంది సినిమా. ఈ సినిమాలో Sri Vishnu comedy timing, dialogues అదిరిపోయాయి. వెన్నెల కిషోర్తో కలిసి పండించిన కామెడీ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. ట్రయాంగిల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సింగిల్ మూవీకి సీక్వెల్ కూడా రానుంది. ఈ సినిమాకి మూవీ క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు. ఇక స్టోరీ వైజ్ చూస్తే విజయ్ శ్రీ విష్ణు ఎస్డిఎఫ్ బ్యాంకులో ఇన్సూరెన్స్ విభాగంలో పనిచేస్తాడు. అదే బ్యాంకులో పనిచేసే తన మిత్రుడు అరవింద్ వెన్నెల కిషోర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ప్రయత్నాల్లో ఉంటాడు. ఈ విషయంలో అరవింద్కు సహాయం చేస్తూ ఉండగా మెట్రోలో పూర్వ కేతికా శర్మను చూసి మనసు పారేసుకుంటాడు విజయ్. ఒక కారు షోరూంలో పనిచేశామని ఎలాగైనా తన ప్రేమలో పడేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళిక రచించగా అది బెడిసికొడుతుంది. ఈ క్రమంలోనే డాన్సర్ హరిణి ఇవానా తన జీవితంలోకి వస్తుంది. ఒకవైపు తనని ప్రేమించమంటూ పూర్వ చుట్టూ విజయ్ తిరిగితే, మరోవైపు అతన్ని ప్రేమిస్తూ హరిణి విజయ్ వెంట పడుతుంది. మరి ఈ ముక్కోనపు ప్రేమ ఎన్ని మలుపులు తిరిగింది? ఆఖరికి పూర్వని విజయ్ ప్రేమలో పడేశాడా, లేక అతన్ని హరిని ప్రేమలో పడేసిందా, లేదంటే ఊహలకు అందని విధంగా ఇంకేమైనా జరిగిందన్నది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. దాదాపు ఈ వారం వచ్చిన సినిమాల్లో సూపర్ టాక్తో మంచి పాజిటివ్ కలెక్షన్స్తో వెళ్తోంది ఈ సినిమా.